Hi, welcome back to my channel. ఈరోజు కథ sri krishna parinayam పదకొండవ భాగాన్ని వినేద్దాం. పార్థు రుక్మిణి ఇద్దరూ కలిసి కాలేజీకి వెళ్తారు. రుక్మిణి పార్థుతో కలిసి రావడం చూసి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకున్నారు. రుక్మిణి ఆ మాటలు విని కంగారుగా అతని చేయి పట్టుకుంది. ఆమె చేయి పట్టుకోవడంతో ఆమె ఆమె వైపు చూస్తాడు. తన మొహంలో కంగారు చూసి ఆమె చెయ్యి మీద అతని చెయ్యి వేసి రుక్మిణి అని పిలుస్తాడు. రుక్మిణి హా అని అతని వైపు చూస్తుంది. ఎందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతాడు పార్థు. అందరూ మనల్ని చూస్తూ ఉంటే నాకు కంగారుగా ఉంది అని అంటుంది రుక్మిణి. వాళ్ళు చూస్తున్నారని కంగారు పడుతున్నావా అని అయోమయంగా అడుగుతాడు పార్థు. అవును, నేను చాలా భయస్తురాలని, నేను ఎవరితో కూడా కలవలేను, నలుగురిలో మాట్లాడాలి అన్నా నలుగురిలో ఉండాలి అన్నా నాకు చాలా భయం అని మెల్లగా అంటుంది రుక్మిణి. పార్థు ఆమె చెబుతున్నప్పుడు తన కదలికలకు తగినట్టుగా తిరుగుతున్న కళ్ళని చూస్తూ, ఇందాక రోడ్డు మీద నాతో బాగానే మాట్లాడావు కదా అని అడుగుతాడు. ఆ టైంలో కూడా నాకు భయంగా అనిపించింది, కానీ ఒకవేళ మీ ప్రేమ నిజమైతే మీతో లైఫ్ పంచుకోవాలి కదా, అప్పుడు మీతో భయపడుతూ ఉండలేను కదా, అందుకే కాస్త ధైర్యం చేసి మాట్లాడాను అని అంటుంది రుక్మిణి. నువ్వు ఎందుకు అంతగా భయపడుతూ ఉంటావు, ఎవరైనా నిన్ను తింటారా ఏంటి అని అడుగుతాడు పార్థు. అది ఎందుకో నాకు కూడా తెలియదు అని కళ్ళు తిప్పుతూ చుట్టూ కంగారుగా చూస్తూ అంటుంది రుక్మిణి. పార్థు ఆమె కంగారు తగ్గించాలని ఆమె భుజం దగ్గర చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు. అతను చేసిన పనికి అతన్ని కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది రుక్మిణి. అతనిని అలా చేస్తుంటే కన్ను కొడతాడు పార్థు. పార్థు ఆమె వైపే చూస్తూ, నువ్వు అంతలా ఆశ్చర్యపోకు, నువ్వు ఇంకా నన్ను ఒప్పుకోలేదు కాబట్టి కేవలం భుజం మీదనే చెయ్యి వేశాను, అదే నువ్వు ఒప్పుకుని ఉంటే ఎక్కడెక్కడో వేసేవాణ్ణి అని మెల్లగా అంటాడు. రుక్మిణి అతని మాటలకి ఇంకా ఆశ్చర్యపోతూ అతనిని చూస్తుంది. నువ్వు అలా చూడకే, ముద్దొచ్చేస్తున్నావు, ముద్దు పెట్టేస్తాను జాగ్రత్త అని అంటాడు పార్థు. రుక్మిణి పార్థు గారు అని కుటుకలు మింగుతూ అంటుంది. పార్థు ఆమె తల నిమురుతూ, కంగారు పడకు, నీకు ఇష్టం లేనిది నీకు ముద్దు పెట్టనులే అని అంటాడు. రుక్మిణి ఏమీ మాట్లాడదు. నువ్వు అందరిలో నడవడానికి భయపడుతున్నావు, కానీ నీ చుట్టూ ఎవరు లేరు అనుకుని నడువు, అప్పుడు నీకు భయం ఉండదు అని అంటాడు పార్థు. అలా ఎలా అనుకుంటాను అని అడుగుతుంది రుక్మిణి. నా మీద నమ్మకం ఉంచు, నేను నిన్ను నడిపిస్తాను అని అంటాడు పార్థు. రుక్మిణి ఎలా చేస్తారు అని అడుగుతుంది. పార్థు ఏం చేస్తానో నువ్వే చూడు అని చుట్టూ చూస్తూ ఆమెతో కలిసి నడుస్తూ ఉంటాడు. రుక్మిణి అతనితో కలిసి నడుస్తూ చుట్టూ చూస్తూ ఉంటుంది. అతనితో అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తున్న కొద్దీ ఆమెలో కొంతలో కొంత కంగారు తగ్గుతూ ఉంటుంది. అది తనకు కూడా తెలుస్తూ ఉంటుంది. అతనిలో అసలు ఏమీ చేయలేదు.
జస్ట్ ఆమె చుట్టూ చెయ్యి వేసి నడిచాడు అంతే. అందులో అంతగా ఏం మ్యాజిక్ ఉందో తనకి కూడా అర్థం కావడం లేదు. పార్థు తనని క్లాస్ దగ్గర వదిలి, ఈరోజు ఈవినింగ్ మనం ఇద్దరం కలిసి ఈవెంట్స్ అన్నీ రివ్యూ చేద్దాం అని అంటాడు. రుక్మిణి అలాగే అని చిన్నగా అంటుంది. పార్థు నవ్వుతూ నీ ఫోన్ నెంబర్ ఇస్తావా అని అడుగుతాడు. మీ దగ్గర ఆల్రెడీ ఉంది కదా అని అంటుంది రుక్మిణి. లేదు, జస్ట్ నీ రూమ్మేట్ నెంబర్ మాత్రమే ఉంది, నీ అనుమతి లేకుండా నీ నెంబర్ తీసుకోకూడదు అని అనుకున్నాను అని అంటాడు పార్థు. రుక్మిణి చిన్నగా నవ్వి తన నెంబర్ చెబుతుంది. పార్థు తలనిమిరి ఆమె నెంబర్కి రింగ్ చేస్తూ, అదే నా నెంబర్ సేవ్ చేసుకో, ఈవినింగ్ కలిసి మాట్లాడుకుందాం అని అంటాడు. రుక్మిణి సరే అని చెప్పి క్లాస్లోకి వెళ్ళి కూర్చుంటుంది. కరణ్, ఏంట్రా కాలేజీ మొత్తం నీ గురించి హాట్ టాపిక్ అయింది, ఏంటి సంగతి అని టీచ్ చేస్తూ అడుగుతాడు. తెలిసి కూడా అడగడం నీ మూర్ఖత్వంరా అని అంటాడు పార్థు. అయినా కాలేజీలో నీ అందరి ముందు తనతో ఉండడం అవసరమా అని అంటాడు కరణ్. రేయ్, తను నా మనిషి అని అందరికీ తెలియాలి అంటే తనతోనే కదా ఉండాలి, అందుకే అలా చేశాను అని అంటాడు పార్థు. నువ్వు అబ్బాయివిరా, నీ మీద పెద్ద ఎఫెక్ట్ ఉండదు, కానీ తను అమ్మాయిరా, ముందే ఆ అమ్మాయి చాలా ఇంట్రోవర్ట్ అని తెలిసింది, తను ఎలా ఫీల్ అవుతుందో ఏంటో అని అంటాడు కరణ్. పార్థు నవ్వుతూ, తను అంతగా ఎఫెక్ట్ అవుతుంది అంటే నేను అలా చేసేదాన్ని కాదురా, అయినా తను నన్ను పెళ్లి చేసుకుంటే ఎన్నో మీటింగ్స్ అటెండ్ అవ్వాలి, ఎన్నో మందిని కలవాలి, స్పీచెస్ ఇవ్వాలి, తనలో ఇప్పటి నుండే ధైర్యం నింపాలి అని అనుకుని అలా చేశాను అని అంటాడు. తను ఒప్పుకోకముందే తను నీ లైఫ్ని నీ వైఫ్ అని డిసైడ్ అయ్యావా అని అడుగుతాడు కరణ్. తను ఒప్పుకోకపోయినా తనకి ఈ ధైర్యం ఎప్పటికైనా ఉపయోగపడుతుంది కదరా, తను ఇలానే భయపడుతూ ఉంటే బతకలేదు కదరా బతకలేదు కదరా అని అంటాడు పార్థు. తనలో ధైర్యం నింపడం ఏమో కానీ తనని ఇంకా భయపెట్టకుండా ఉంటే చాలు అని అంటాడు కరణ్. పార్థు చిన్నగా నవ్వుతాడు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుతూ ఉండగానే జ్యేష్ఠ అక్కడికి వచ్చింది. కరణ్ జ్యేష్ఠని చూసి పార్థు అక్కడ చూడు అన్నట్టు చూస్తాడు. పార్థు కరణ్ చెప్పిన వైపు చూస్తాడు. అక్కడ జ్యేష్ఠ ఉండడం చూసి, ఏంటి జ్యేష్ఠ ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు. బావా, కాలేజీలో అందరూ ఏదేదో మాట్లాడుతున్నారు, అది నిజమేనా అని అడగడానికి వచ్చాను అని అంటుంది జ్యేష్ఠ. నువ్వు దానిని విన్నట్లయితే మళ్ళీ వచ్చి నన్ను ఎందుకు అడుగుతున్నావు జ్యేష్ఠ అన్నాడు పార్థు. కొన్ని కొన్ని అడిగి తెలుసుకుంటే మంచిది అనిపించింది, అడగడానికి వచ్చాను బావా అని అంటుంది జ్యేష్ఠ. నువ్వు విన్నది నిజమే, నేను రుక్మిణిని ఇష్టపడుతున్నాను అని ఆమె కళ్ళల్లోకి సూటుగా చూస్తూ అంటాడు పార్థు. మరి నా సంగతి ఏంటి బావా, నిన్ను చిన్నప్పటి నుండి ఇష్టపడుతున్నాను, నువ్వు ఇంకా ఎవరినో ఇష్టపడుతున్నావంటే నేనేమైపోవాలి అని అడుగుతుంది జ్యేష్ఠ. నీకు ముందు నుండే చెబుతూ వచ్చాను, అయినా గాని నువ్వు నా మీద హోప్స్ పెంచుకుంటే నేనేం చేయలేను కదా అని అంటాడు పార్థు. బావా అలా మాట్లాడి నన్ను హర్ట్ చేయకు అని బాధగా అంటుంది జ్యేష్ఠ.
జ్యేష్ఠ, నీకు నా గురించి బాగా తెలుసు. నాతో మళ్ళీ మళ్ళీ ఈ విషయం గురించి మాట్లాడాలి అనుకుంటే నువ్వు నా మాట నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడూ నిన్ను ఇష్టపడలేదు, ఇష్టపడను కూడా అని కఠినంగా అంటాడు. జ్యేష్ఠ ఆ మాటకి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంట్రా తనని హర్ట్ చేశావు, మెల్లిగా అర్థమయ్యేలా చెబితే అయిపోయేది కదా అని అంటాడు కరణ్. నేను అలానే అనుకుని చాలాసార్లు చెప్పానురా, కానీ నా మాట వినలేదు. ఈసారి గట్టిగా చెబితే అయినా వింటుందని కొంచెం కఠినంగా చెప్పాను అని అంటాడు పార్థు. సరేలే కానీ ప్లాన్ రెడీ చేసావా అని అడుగుతాడు పార్థు. హా అని అతన్ని ఈవెంట్స్ ప్లాన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇతను ఎక్కడ ఉన్నాడు అని అనుకుంటూ పార్థు కోసం ఆడిటోరియం అంతా చూస్తూ ఉంటుంది రుక్మిణి. పార్థు స్టేజ్ దగ్గర ఉండడం చూసి అక్కడ ఉన్నారా అని అతని దగ్గరికి మెల్లిగా వెళ్ళి వెనక నిలబడుతుంది. అతను పనిలో పడి ఆమెని గమనించడు. ఎంతసేపు అయినా అతను గమనించకపోయేసరికి రుక్మిణి అతని భుజం మీద చెయ్యి వేసి పిలువబోయేది కాస్త ఆగిపోతుంది. ఆమె చెయ్యి వెనక్కి తీసుకుంటూ ఊహు ఇలా పిలవకూడదు అని అనుకుని పార్థుగారు అని మెల్లిగా స్వీట్గా పిలుస్తుంది రుక్మిణి. ఆమె పిలుపుకి అతను ఆమె వైపుకు తిరుగుతాడు. ముద్దు గుమ్మలా కనిపిస్తున్న రుక్మిణిని చూస్తూ నువ్వెప్పుడు వచ్చావు అని అడుగుతాడు పార్థు. ఇందాకే వచ్చాను, మీరు పనిలో ఉన్నారు అని అంటుంది రుక్మిణి. అన్ని క్లాసెస్ ఎవరు ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు కనుక్కొని చెప్పాను కనుక్కోమని చెప్పాను కదా, చేశావా అని అడుగుతాడు పార్థు. రుక్మిణి హా అన్నట్టు తలూపుతుంది. పార్థు ఆమె చేతిలో ఉన్న పేపర్స్ తీసుకుని చూసి నిజంగా నువ్వు నువ్వే చేశావా అని అడుగుతాడు. రుక్మిణి కాదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. మరి ఎవరు చేశారు అని సీరియస్ లుక్తో అడుగుతాడు పార్థు. నా ఫ్రెండ్కి చెబితే తనే హెల్ప్ చేసింది అని మెల్లిగా తల వంచుకుని అంటుంది రుక్మిణి. నేను వర్క్ చెప్పింది నీకా నీ ఫ్రెండ్కా అని సీరియస్గా చూస్తూ అడుగుతాడు పార్థు. రుక్మిణి చిన్నగా నాకే అని భయంగా అంటుంది. నీకే కదా చెప్పాను, మరి నువ్వెందుకు నీ ఫ్రెండ్ చేత వర్క్ చేయించావు అని సీరియస్గా అడుగుతాడు పార్థు. రుక్మిణి భయపడుతూ పార్థు గారు నేను ఆల్రెడీ చెప్పాను కదా నాకు భయం అండి అని అంటుంది. రుక్మిణి నాకు సాకులు చెప్పకు, నాకు ఇలా వర్క్ నెగ్లెక్ట్ చేస్తే అస్సలు నచ్చదు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, రేపు మార్నింగ్ లోపు నువ్వే అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేసుకొని తీసుకొనిరా అని అంటాడు పార్థు. రుక్మిణి కానీ పార్థు గారు అని చెప్పబోతుంటే రుక్మిణి నో మోర్ ఎక్స్క్యూజ్, నువ్వు నీ స్టడీస్ అయ్యాక జాబ్ చేస్తావు, అప్పుడు నీ నీ బాస్ క్లయింట్స్తో మాట్లాడమని అంటాడు, అప్పుడు కూడా నా వల్ల కాదు సార్ అని చెబుతావా, జాబ్ వదిలేయమని అంటాడు, వదిలేస్తావా అని అడుగుతాడు పార్థు. రుక్మిణి లేదు అన్నట్టు తలూపుతుంది. కదా, అందుకని ధైర్యంగా ఉండడం ఇప్పటి నుండే నేర్చుకో, నేను అడిగానని చెప్పి అన్ని క్లాసుల్లో డీటెయిల్స్ కలెక్ట్ చేసుకునిరా వెళ్ళు అని అంటాడు పార్థు. రుక్మిణి తనకి వేరే దారి లేదు అన్నట్టు అలాగే అని చెప్పి అక్కడి నుండి వెళ్తుంది.
పార్థు హా అమ్మా చెప్పు అని ఫోన్లో అంటాడు. ఏంట్రా జ్యేష్ఠతో రఫ్గా మాట్లాడావంట, ఎందుకు అని అడుగుతారు యశోద. అమ్మా మీ ఆయన ఏం చెప్పినా వినడం కాదు, ముందు ఎందుకు ఏంటి అని అన్ని విషయాలు తెలుసుకో. జస్ట్ రఫ్గా మాట్లాడిన విషయం మాత్రమే చెప్పడం, నువ్వు నన్ను అడగడం సరిపోయింది అని వెటకారంగా అంటాడు పార్థు. అయితే ఏదో కారణంతోనే తనతో మాట్లాడాను అంటావు అని అంటారు యశోద. పార్థు అవును అని అంటాడు. అయితే ఎందుకో తెలుసుకోవచ్చా అని అడుగుతారు యశోద. ఇప్పట్లో తెలుసుకోకపోవడమే నీకు మంచిది, అలానే మీ ఆయన్ని కూడా ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోవద్దని చెప్పు అని అంటాడు పార్థు. అయితే మీ నాన్న మాటలు పట్టించుకోకుండా ఉండాలా అని అడుగుతారు యశోద గారు. పార్థు అంతే అనుకో అని అంటాడు. సరే జాగ్రత్తగా ఉండురా, వేలకి తింటూ లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉండు అని అంటారు యశోద. పార్థు అలాగే my darling అని ఫోన్ ఫోన్ కీ చేసి బాయ్ అమ్మ అని అంటాడు. యశోద గారు నవ్వుతూ బాయ్ కన్నా అని ఫోన్ పెట్టేస్తారు. పార్థు పక్కన ఉన్న కరణ్ అతన్ని చూస్తూ, ఎందుకురా ఎప్పుడూ మీ నాన్నని నాన్న అని పిలవు, ఆంటీతో మీ ఆయన అని, మాతో మీ అంకుల్ అని చెబుతూ ఉంటావు అని అడుగుతాడు. తెలీదురా, చిన్నప్పటి నుండి అలా బాగా అలవాటైపోయింది అని అంటాడు పార్థు. అలా అంటుంటే మీ నాన్న ఏమీ అనరా అని అడుగుతాడు కరణ్. మా డాడీకి బిజినెస్ పట్ పట్టించుకున్నంత మమ్మల్ని పట్టించుకుంటుంటే నేను ఎలా అంటున్నానో తెలిసేది అని నవ్వుతాడు నవ్వుతూ అంటాడు పార్థు. అంటే మీ నాన్న మీతో ఉండరా అని అడుగుతాడు కరణ్. ఉంటారు కానీ ఎప్పుడు ఉంటారో ఎప్పుడు ఉండరో తెలీదు. ఆయన ఎప్పుడు ఇంట్లో సరిగ్గా మాతో మాట్లాడింది లేదు. నేను అమ్మ ఇదే నా ప్రపంచం అనేంతగా ఆయనకి నాకు దూరం ఏర్పడింది. అలాగని ఆయన మాకు తక్కువ చేశారని నేను అనను, కానీ మాకు ప్రేమ పెంచలేదని మాత్రం చెప్పగలను అని అంటాడు. నీతో సరిగ్గా మాట్లాడరని అంటున్నావు, మరి జ్యేష్ఠతో అంత క్లోజ్గా ఎందుకు ఉంటారు అని అడుగుతాడు కరణ్. మామయ్య అత్తయ్య స్టేట్స్లో ఉంటారు కదా, సో తను ఇక్కడ మాతోనే ఉండేది. బాగా మొండిది, డాడ్తో వెళ్తానని బాగా గొడవ చేసేది. అలా డాడ్తో ప్రతి మీటింగ్ అటెండ్ అయ్యేది. డాడ్ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళేది. అందుకే వాళ్ళిద్దరూ చాలా క్లోజ్. డాడ్తో ఉంది ఉంది తను కూడా డాడ్ లైఫ్ స్టైల్కి అలవాటు పడింది అని అంటాడు పార్థు. కరణ్ ఓహో అని అంటాడు. జ్యేష్ఠ రుక్మిణి ఏదో ఒకటి అంటుంది, నువ్వే తనని కాస్త చూసుకో అని అంటాడు పార్థు. రుక్మిణినా జ్యేష్ఠనా అని నవ్వుతూ అడుగుతాడు కరణ్. జ్యేష్ఠని నువ్వు చూసుకో, రుక్మిణిని నేను చూసుకుంటాను అని ఒక వియర్డ్ లుక్ ఇస్తూ అంటాడు పార్థు. కరణ్ సరేలే, ముందు చూపు ముందు ఆ చూపు మార్చు, చూడలేకపోతున్నాను అని అంటాడు.
ఏంటే మార్నింగ్ కాలేజీకి రాలేదు, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది రుక్మిణి. అమ్మకి చెప చెకప్ ఉంటే వెళ్ళాను అని బదులిస్తుంది మహిమ. ఓకే, ఇప్పుడు ఆంటీ ఓకేనా అని అడుగుతుంది రుక్మిణి. మహిమ హా అని అంటుంది. రుక్మిణి చిన్నగా నవ్వుతుంది. ఈరోజు మార్నింగ్ నేను చూసింది రుక్మిణినేనా లేక భ్రమపడ్డానా? రుక్మిణిని ఆ విషయం గురించి అడగనా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది మహిమ. రుక్మిణి తను ఆలోచనలో ఉండడం చూసి, మహి ఏమైంది, ఏదో ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. రుక్మిణి ఒక విషయం అడుగుతాను చెప్పు అని అంటుంది మహిమ. రుక్మిణి హా అని అంటుంది. నీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అడుగుతుంది మహిమ. రుక్మిణి ఏంటి అన్నట్టు తనని వింతగా చూస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.